హాయ్ అండి, welcome back to our channel. Last time మన వీడియోలో సిద్ధేశ్వర ఆలయం పక్కన కాలభైరవుడి ఆలయం ఉంటుందని చెప్పాను కదా. సో ఈ కొండ నుంచి అయితే మనం కాలభైరవుని దర్శించుకుందాము. ఇక్కడ ధనలక్ష్మి సమేత కాలభైరవుడు అయితే స్వయంభూగా వెలిసాడంట. చాలా మందికి తెలియదు. అంటే మనం సిద్ధేశ్వర ఆలయం నుంచి ముందుకు వస్తే తప్ప ఈ కొండ అయితే మనకు కనబడదు. ఇప్పుడిప్పుడు అందరికీ తెలిసి దర్శనానికి అయితే వస్తున్నారు. ఎస్పెషల్లీ అష్టమి, అమావాస్య, పౌర్ణమి ఇలాంటి తిథుల్లో అయితే మాత్రం ఈ గుడికి చాలా మంది వస్తారు. ఇక్కడ అన్న ప్రసాద వితరణ, అన్నదానాలు ఇలాంటివి కూడా పెద్ద ఎత్తున పూజలు అయితే జరుగుతాయి. నార్మల్ డేస్లో అయితే చాలా తక్కువ అండి, అంటే ఎక్కువ రారు, కొంతమంది రావచ్చు. నాకు ఇది సెకండ్ టైం, బట్ నా అదృష్టమో ఏమో తెలియదు కానీ ఈ టైం వచ్చిన టైం చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎప్పుడూ దొరకని భాగ్యం అంటే హారతి దర్శన భాగ్యం అయితే కనపడింది. ఎప్పుడు టెంపుల్ లాకేసే ఉంటుంది. మనం వచ్చిన టైంకు అంటే టైమింగ్స్ అంటూ తెలియదు కదా. ఇప్పుడు నేను టైమింగ్స్ చెప్తున్నా. సో నాతో పాటు వీళ్ళంతా ఇంటర్ కాలేజ్ ఫ్రెండ్స్ అన్నట్టు. వీళ్ళంతా ఫిజికల్ యాక్టివిటీ లేక కొండ ఎక్కలేకపోయాం అనుకోండి అందరం అంతే. కొండ ఎక్కుతుంటే అసలు భయం భయంగా కొండ వెనుక నుంచి ఇట్లా లాగినట్టుగా కొండ అనిపించింది మాకెందుకో. నిర్మానుష్యంగా ఉంది. కొంచెం ఒక్కరు రాకుండా ఫ్యామిలీతో రావడానికి ట్రై చేయండి, బాగుంటుంది, భయం ఏం లేదు. బట్ ఎందుకంటే కొంచెం ఇద్దరు ముగ్గురితో వస్తే ఏంటంటే ఒక ఫీల్ వేరే ఉంటుంది కదా. ఒక్కరు వస్తే పైకి ఎక్కేదాకా కూడా ఎవరు ఉన్నది లేనిది తెలియదు. మనం పైన ఉన్నామని కూడా కింద ఉన్న వాళ్ళకి తెలియదు. ఈ టెంపుల్ వచ్చేసి సిటీ మధ్యలోనే ఉంది, కానీ చుట్టూ అడవి కొండలు ఉండేసరికి చాలా నిర్మానుష్యంగా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి వెళ్తుంటే రైట్ సైడ్ లోనే మనకు హనుమంతగిరి బాల హనుమంతుడి కొండ అన్నమాట. కొండెక్కి దర్శనం అయితే చేసుకుందాము. ఇక్కడ హనుమంతుడిని దర్శనం చేసుకున్న తర్వాత మనం కాలభైరవుడి దగ్గరికి అయితే వెళ్దాము. అండ్ ఇక్కడ వచ్చేసి కాలభైరవుడి గుడిలో అభిషేకము, అర్చన, అప్పుడే హారతి ఇస్తున్నారన్నమాట. అసలు హారతి టైం ఎప్పుడు ఇస్తారనేది ఎవరికి తెలియదు, ఆ రేర్గా దొరుకుతుంది. ఆ అదృష్టం అయితే మనకు దొరికింది. వీడియో చూసే వాళ్ళు ఎవరైనా కూడా దయచేసి హారతిని అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే ఇంత ఉగ్ర రూపంలో గర్భగుడిలో మనకి వీడియో దొరకడం అయితే, నాకు ఇన్ని వీడియోలలో ఈ వీడియో చాలా కష్టంగా తీశాను అండ్ ఇష్టంగా మన ఛానల్లో ఒక మెమొరీగా ఉంటుందని చెప్పి నేను అప్లోడ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి, దర్శనం చేసుకోండి. ఇప్పుడైతే హనుమంతుని దగ్గర నుంచి మనం పైకి కొండ పైకి అయితే వెళ్తాము. భైరవుడికి పూజ చేసే వాళ్ళని ఉపాసకులు అంటారు కదా, వాళ్ళు ఇక్కడే ఉంటారు. కానీ ఏంటంటే ఒక్కొక్కసారి వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు అక్కడ పైన ఎవ్వరు ఉండరు కదా, అందుకే ఒక్కరు రాకండి అని చెప్పాను. ఉపాసకు ఇక్కడ అన్న ప్రసాద్ అంటే ఇప్పుడు అన్నదానాలు అనద్దు కదా, సో అన్న ప్రసాద వితరణ కూడా అష్టమి అమావాస్య తిథుల్లో స్పాన్సర్ అయితే చేస్తారంట. అందరికీ అన్న భోజనాలు అయితే పెడతారంట. ఆ పైన ఉన్న చిన్న రూమ్ వచ్చేసి ఒకప్పుడు ఉపాసకులు అక్కడ ఉండేది. ఇప్పుడు ఆ రూమ్ సరిపోవట్లేదు అని చెప్పి పక్కకైతే ఇంకొక రూమ్ లాగైతే ఏర్పాటు చేసుకున్నారు. మనకి ఎంతవరకు పర్మిషన్ ఇచ్చారో నేను అంతవరకే షూట్ చేయగలిగానండి. ఎందుకంటే కొంచెము లిమిట్ క్రాస్ అయ్యి మనం షూట్ చేయదు కాబట్టి నేను అన్నీ కూడా షూట్ చేయలేదు. సో పైకి ఎక్కిన తర్వాత ఇది ఇక్కడ లోపలికి అక్కడ మనకి యాగశాల కనిపిస్తుంది కదా, అది 24 అవర్స్ అంటే ప్రతి రోజు ఈ గుడిలో ఎప్పటికి కొన్ని సంవత్సరాల నుంచి ఆ హోమం అనేది మనకి ఎప్పుడు మండుతూనే ఉంటుంది. I mean అగ్ని ఉంటుంది, అగ్నిహోత్రం ఎప్పటికీ హోమం కాలుతూనే ఉంటుందంట. కాలభైరవుడికి ఇష్టం కదా. కాలభైరవుని వాహనం శునకాలు కదా, చాలా ఉంటాయి. కానీ ఎవరిని ఏమనట్లేదండి. ఇప్పుడు చూడండి దర్శనంది మనకి వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది. నిజంగా నా అదృష్టం అని అనుకుంటున్నా. నాతో పాటు మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ దర్శనం కోసం వచ్చిన వాళ్ళే. వీళ్ళందరూ కూడా ఈ గుడికి రెగ్యులర్గా వచ్చే వాళ్ళంట. ఈ డమరుకాలు ఉన్నాయి కదా, మనకి ఇష్టం ఉండి వాయించాలనుకుంటే వాళ్ళందరికీ ఇస్తున్నారు. చాలా డమరుకాలు ఉన్నాయి. ఓన్లీ డమరుకాలు తీసుకొని వాయించే వాళ్ళు మాత్రమే లోపలికి వెళ్ళారు. మిగతా వాళ్ళందరూ బయట నుంచే దర్శనం చేసుకోవాలి. పూజ అంతా అయిపోయి హారతి అయిపోయిన తర్వాత మనకి కూడా లోపలికి వెళ్ళి అమ్మవారిని అండ్ కాలభైరవుడి స్వామిని అయితే మనం దర్శించుకోవచ్చు. కాలభైరవుడికి కూష్మాండ దీపం అంటే చాలా ఇష్టం కదా. ఇక్కడ చాలా మంది వచ్చి పూజ చేసుకొని ఈ శునకాలన్నిటికీ ఏదైనా ఫుడ్ తీసుకొచ్చి ఇస్తున్నారన్నమాట. పూజ అయిపోయాక ముందు చేసుకునే వాళ్ళు చేసుకున్నారు. ఆ తర్వాత హారతి టైం అయిపోయినాక కూడా కొంతమంది మధ్యాహ్నం దాకా 1:30 2 గంటల వరకు అయితే ఈ అష్టమి అమావాస్య రోజు అయితే పూజ చేసుకోవడానికి వస్తారంట భక్తులు. నార్మల్ డేస్ మాత్రం 10 అంతే, ఎక్కువ రారు కూడా. ఇట్లాంటి పర్వదినాలలోనే ఎక్కువ మంది వస్తారు. ఈ కొండ చుట్టూ 9 కాలభైరవ విగ్రహాలు అయితే ఉన్నాయి. అవన్నీ మనకి కొంచెం అడవిలాగా ఉంటుంది కాబట్టి నేను అక్కడ దాకా వెళ్ళి అయితే ఇవి షూట్ చేయలేదు. ఇక్కడ గుడి వరకు అయితే షూట్ చేశాను. I hope ఈ వీడియో నచ్చితే మీరు కూడా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక్కొక్కసారి మనకు అనుకోకుండా పోయినా కూడా దర్శనాలు బాగా జరుగుతాయి, మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది కదా. సో ఈసారి కూడా నాకు కూడా అలానే జరిగింది. యూట్యూబ్ పుణ్యమా అని చెప్పేసి మీ అందరి కోసం వీడియో షూట్ చేయాలని చెప్పి ఎంత కష్టపడి తీశానో అంతకంటే ఎక్కువగా నాకు దేవుడి దర్శనం అయితే కలిగింది. చాలా బాగా అనిపించుండే. ఎవరైనా రావాలనుకుంటే మాత్రం మీరు లొకేషన్లో గూగుల్ మ్యాప్లో సిద్ధేశ్వర ఆలయం అని చెప్పి సెర్చ్ చేసినా కూడా లొకేషన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చినాక హనుమద్గిరి కొండ, పద్మాక్షి అమ్మవారి కొండ, భైరవ కొండనైతే అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది. నేను హోమం అని చెప్పాను కదా, ఇక్కడ కిందికి దిగేటప్పుడు అన్నమాట. ఇది కొంచెం నాగబంధంతో ఉన్న కొండ కాబట్టి పాములాగా ఉంటుందని చెప్పేసి అయితే అందరూ అంటున్నారు. ఈ తిథి టైంలో చాలా మంది వస్తున్నారు. నార్మల్ టైంలో అయితే ఇంత క్రౌడ్ ఎవరు రారు ఇక్కడికి, ఉండదు కూడా క్రౌడ్. I hope ఈ వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమన్నా విషయాలు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయొచ్చు. Thank you all.